హలో ఫ్రెండ్స్, రాముడు ఎలా పుట్టాడు? అయోధ్యలో దేవుడు జన్మించిన రోజు. అది సత్యయుగానికి చిట్ట చివరి కాలం. భూమి పాపం భారంతో బరువైపోయింది. అధర్మం పెరిగిపోయింది. రాక్షసులు యజ్ఞాలను ధ్వంసం చేస్తున్నారు. ఋషులు తపస్సు చేయలేని పరిస్థితి. దేవతలు భయంతో బ్రహ్మదేవుణ్ణి ఆశ్రయించారు. బ్రహ్మదేవుడు కన్నులు మూసి ధ్యానంలో లీనమయ్యాడు. ఆ సమయంలో క్షీరసాగరంలో శేషతలంపై విశ్రాంతి చేస్తున్న శ్రీ మహావిష్ణువుని ప్రార్థనలు వినిపించాయి. ప్రభు, రాక్షస సంహారానికి మీరు భూమిపై అవతరించాల్సిన అవసరం వచ్చింది. విష్ణువు చిరునవ్వుతో ధర్మ పరిరక్షణార్థయ సీతాదేవి రూపంలో భూమికి అవతరించనున్నానని చెప్పాడు. ఇదే క్షణం అయోధ్యలోనూ నూతన చరిత్ర ఆవిర్భవించిన రోజు. అయోధ్య కోసం రాజ్యం గర్వించే నగరం. అక్కడే ఉన్నాడు మహారాజు దశరథుడు. ఆయనకు ముగ్గురు భార్యలు, కౌసల్య, సుమిత్ర, కైకేయి. కానీ పిల్లలు లేరు. దశరథుడు విసిగిపోయి వశిష్ఠ మహర్షిని ఆశ్రయించాడు. పుత్రకామేష్టి యజ్ఞం చేయండి, పుత్రుల జననం తప్పదు అని చెప్పాడు. పెద్ద యజ్ఞం జరిపించారు. యజ్ఞంలో నుంచి బయటపడింది ఓ బంగారు పాత్ర. అందులో స్వర్గప్రసాదం వంటి పాయసం లాంటిది బయటకు వచ్చింది. ఈ పాయసాన్ని మీ భార్యలకు ఇవ్వండి. ఎవరికైతే ఇస్తారో వారికి అలా శక్తివంతమైన పుత్రులు పుడతారు అని చెప్పాడు. అప్పుడు దశరథుడు పాయసాన్ని ఈ విధంగా పంచాడు. కౌసల్యకి పావు భాగం, కైకేయికి పావు భాగం, మిగిలిన సగాన్ని సుమిత్రకు రెండుసార్లుగా ఇచ్చారు. మాసాలు గడుస్తున్నాయి. నవరాత్రులు వచ్చాయి. చైత్రమాస శుక్లనవమి పునర్వసు నక్షత్రం. అదే రోజు భూమిపై అవతరించాడు రాముడు. అయోధ్యలో పండుగ వాతావరణం. నగరం మొత్తం మంగళధ్వనులతో మారుమోగింది. కౌసల్యదేవికి జన్మించిన కుమారుడే శ్రీరాముడు. కైకేయికి భరతుడు జన్మించాడు. సుమిత్రకి లక్ష్మణుడు, శత్రుఘ్నుడు జన్మించారు. బాలరాముడు అందరికీ ప్రియమైనవాడు. నిబద్ధత, వినయం, ధర్మం, చిన్న వయసులోనే గుణసంపన్నుడు. వశిష్ఠుని ఆశ్రమం విద్యలన్నీ నేర్చుకున్నాడు. లక్ష్మణుడు ఎప్పుడు రాముడితోనే ఉండేవాడు. కానీ శత్రుఘ్నుడు భరతుడితోనే ఉండేవాడు. ధనుర్విద్యలో నిపుణత పొందిన రాముడు అతి తక్కువ వయసులోనే విలక్షణమైన శౌర్యాన్ని చూపాడు. ఒకరోజు విశ్వామిత్ర మహర్షి వచ్చాడు. ఒకరోజు విశ్వామిత్రుడు రాజా దశరథ దగ్గరకు వచ్చి, నాకు రక్షణ అవసరముంది, రాక్షసులు నా యజ్ఞాన్ని దహించేస్తున్నారు, మీ కుమారుణ్ణి రాముణ్ణి నా దగ్గరకు పంపండి అని అడిగాడు. దశరథుడు అసహనంతో, రాముడు ఇంకా పిల్లవాడే స్వామి, అతనేం చేయగలడు అని చెప్పాడు. విశ్వామిత్రుడు తేజస్సు, వశిష్ఠుని ధైర్యకార్యాలు వినిన తర్వాత దశరథుడు కూడా ఒప్పుకున్నాడు. అతడి శక్తి, శాంతి, ధర్మం ప్రపంచానికి తెలిసిన మొదటి పాఠం. ఎపిసోడ్ 2 రేపు చెప్తాను. తప్పకుండా నేను చెప్పిన వీడియో కనుక ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయడం మర్చిపోకండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. రేపు ఎపిసోడ్ 2లో రాముడి కథ ఇంకా కంటిన్యూ చేస్తాను.